ఇచ్చిన సలహా మేరకు ఆ రోజుల్లోనే, ఈ రోజు యుఎస్, యూకే పంపించేసి మన పిల్లల్ని మనం అబ్రాడ్ పంపించాం అనుకుంటున్నామే, ఆ రోజుల్లోనే 1800 శతాబ్దంలోనే అప్పట్లో విదేశాలకు వెళ్ళడం అంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సముద్రయానం చేయకూడదనే ఒకటి, పైగా వీళ్ళు ప్యూర్లీ ఒక వైష్ణవ కుటుంబం, విష్ణువును మాత్రమే పూజించేటటువంటి సనాతనమైనటువంటి ట్రెడిషన్ గల ఫ్యామిలీ. సముద్రయానం చేయకూడదు అన్నటువంటి పరిస్థితులు. కానీ కుటుంబ రీత్యా ఎక్కువ పెద్ద చదువు చదువుకోవాలి, బాగా ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితికి రావాలి అని అంటే జోషి గారు ఒక మాట చెప్తాడు, మీ నాన్నగారు లాగా సంస్థానంలో దివాన్గా నీకు జాబ్ రావాలి అని అంటే ఈ మెడిసిన్ ఇలాంటివి కాదు, రాజనీతి శాస్త్రం లేదా లా ఇలాంటివి చదవాలి, అందుకు నీకు బారిస్టర్ చదివితే, లండన్ వెళ్ళి చదివితే నీకు ఫ్యూచర్ ఉంటుంది, అలాంటి వాళ్ళకే సంస్థానంలో పనిస్తారు అని ప్రోత్సహించడం చేత చివరికి భార్య మెడలో ఉన్నటువంటి నగలు తాకట్టు పెట్టి 4000 రూపాయలు ఆ రోజున అవసరమైతే 2500 రూపాయలు కస్తూరిబా గారు అమ్మినటువంటి వస్తువుల ద్వారా, మిగతాది వాళ్ళ అన్నగారు ఇచ్చినటువంటి దాని ద్వారా ఇంకెవరెవరో సహాయం చేస్తే, ఇవాళలాగా ఇక్కడ ఎక్కితే రేపో ఎల్లుండో యుఎస్లోనూ యూకేలో దిగటం కాదు, 3-4 నెలల పాటు ఆ ఓడల ప్రయాణం చేసి ఆ 3 నెలల పాటు తినడానికి కావలసినటువంటి ఆహార పదార్థాలన్నీ సమకూర్చుకుని వంట చేసుకుని తినేటటువంటి పరిస్థితుల్లో, లేదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సహకరిస్తూ అక్కడ ఉన్నటువంటి ఓడలో పనులు చేసుకుంటూ తింటూ 3-4 నెలల ప్రయాణం తర్వాత ఎన్నో స్టేషన్స్, ఎన్నో మజిలీలు దాటి లండన్ నగరం వెళితే అక్కడ ఆయన అనుకున్నటువంటి సీటు కోసం చాలా ఇబ్బందులు పడి చదివి, ఆయనేమో బాగా గుడ్ స్టూడెంట్ ఏం కాదు, నిజం చెప్పాలంటే వెరీ యావరేజ్ స్టూడెంట్. మనం దీని నుంచి కూడా మనం పాఠం నేర్చుకోవాలి. మనం చదివి చదవగానే 90 మార్కులు రాకపోతే, లేకపోతే అనుకున్నటువంటి దీంట్లో, లేకపోతే అనుకున్నటువంటి ఐఐటిలో సీటు రాకపోతే, లేకపోతే అనుకున్న దానికి ఉద్యోగం రాకపోతే పైనుంచి దూకి సావటం కాదు. ఆయన వెరీ యావరేజ్ స్టూడెంట్, ఏనాడు డిప్రెస్ అవ్వాల. ఆయనకి లాంగ్వేజ్ కూడా సరిగా రావు. ఇంగ్లాండ్ వెళ్ళి వచ్చేంత వరకు ఇంగ్లీష్ రాదు, తెలుసా మీకు? ఇంగ్లీష్ రాదు ఆయనకి. ఇంగ్లాండ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వచ్చింది ఆయనకి. చాలా యావరేజ్ స్టూడెంట్, చాలా సిగ్గరి. ఇంటి దగ్గర తల వంచుకుని పుస్తకాలు పట్టుకుని పరిగెత్తేవాడంట స్కూల్కి. స్కూల్ వదలంగానే వాళ్ళు పుస్తకాలు పట్టుకుని పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చి ఎవరైనా పలకరిస్తారేమో, వాళ్ళకి ఎటువంటి సమాధానం చెప్తానో లేదో భయం, ఇతరులతో మాట్లాడాలన్న భయం, వణికిపోయేవాడు. చూసారా? అటువంటి వ్యక్తి ఒక శక్తిగా ఎలా మారాడు? దాని వెనకాల ఆయనకున్నటువంటి కమిట్మెంట్ ఏంటి?
ఆయన ఆ విధంగా తయారవడానికి ఆ ఆధ్యాత్మిక ఏ విధంగా ఉపయోగపడింది అనేటటువంటి విషయాలు కూడా మనం మాట్లాడుకోవాలి. అటువంటి సిగ్గరి ఆ లండన్లో బారిస్టర్ అయిన తర్వాత అక్కడే ఎవరైనా సెటిల్ అవుదామని వెళ్తారు కదా, అక్కడ కూడా క్లిక్ కాల ఆయన, అక్కడ కూడా ఏమి సాధించింది ఏమి లేదు. బారిస్టర్ అయిన తర్వాత అక్కడేమో ఆయన పిలిచి ఎవరో ఉద్యోగం ఇవ్వాల, అక్కడ ఉద్యోగం లభించలా, చాలా ఇబ్బందులు పడ్డాడు ఆయన. ఇప్పుడు మన పిల్లలు యూకే యూఎస్ వెళ్ళి పర్మనెంట్ ఉద్యోగాలు రాక పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ ఎన్ని కష్టాలు పడ్డారో అంతకంటే ఎక్కువే పడ్డాడు అక్కడ ఆయన. చివరికి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్, మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చేయాల్సిన పరిస్థితులు వచ్చేసి ఇండియాకి వచ్చేసాడు ఆయన. వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలియలా. అప్పటి వరకు స్వాతంత్ర ఉద్యమ కాంక్ష కానీ, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనాలని కానీ, మనకు అసలు స్వతంత్రం కావాలని కానీ, మన ఎవరో పరాయి వాళ్ళు ఏలుతున్నారనేటువంటి ధ్యాస కూడా లేనటువంటి మనలాంటి సామాన్యమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఆయన. అప్పుడప్పుడు ఎక్కడో వినపడతా ఉంది ఆ ఉద్యమం ఈ ఉద్యమం అంట, ఎవరెవరో పెద్దోళ్ళు చేస్తా ఉన్నారు. లేదా హిస్టరీలోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు లేకపోతే ఎవరో వాళ్ళు ఎవరో చేశారంటే వీళ్ళు ఎవరో చేశారంటే. ఎందుకంటే వీళ్ళది కాస్త కూస్తో రాజస్థానంతో, ఆ రాజ ఆస్థానంతో సంబంధం ఉన్నటువంటి రాజకోట సంస్థానాధీశులతో సంబంధాలు ఉండటం వల్ల వీళ్ళకి ఎవరికి బ్రిటిషర్స్ నుంచి పెద్ద ఒత్తిడి కానీ వీళ్ళని స్ట్రెస్ చేసినటువంటి విధానం కానీ లేదు. కడుపులో నీళ్లు కదలకుండా హాయిగా బ్రతుకుతున్నటువంటి కుటుంబమే ఇది. అటువంటి కుటుంబం కాకపోతే లండన్ ఎలా వెళ్తాడు ఆ రోజుల్లోనే? కాస్త కూస్తో పర్వాలేదు అన్నమాట. అటువంటి వ్యక్తికి స్వాతంత్ర కాంక్ష ఎందుకు వచ్చింది? ఈ దేశ ప్రజలకి స్వేచ్ఛ కలగ చేయాలి అనేటటువంటి కాంక్ష ఎందుకు వచ్చింది? ఆయన కూడా మనలాగా గుంపులో గోవిందేలాగా ఎందుకు బతకలా? ఆయనకేమి స్వాతంత్రం కావాలని లేకపోతే ఆయన ఎవరో కష్టపెట్టేవాళ్ళు లేరు. వాళ్ళ కుటుంబం అంటే చాలా రెప్యుటేటెడ్ కుటుంబం. ఎందుకంటే రాజస్థానంలో దివాన్ గారు అబ్బాయి. ఆయనకి ఎందుకు కలిగింది ఇన్ని త్యాగాలు చేయాలని? మనం ఆయన హిస్టరీ నుంచి నేర్చుకోవాల్సింది చూడండి. చూస్తూ మెదలకోకుండా ఎలా జరిగితే అలా జరిగింది, మన దాకా రాలేదు కదా అని చూసుకుని వెళ్ళిపోతున్నటువంటి గుంపులో గోవిందేలాగా ఆయన బ్రతకడానికి ఇష్టపడలా. ఆయన ఒక పౌరుషమైనటువంటి వ్యక్తి. అయినా పిరికివాడైనప్పటికీ ఆయన లోపల ఒక పౌరుషం ఉంది. ఆ పరిస్థితులు అనుగుణంగా వచ్చినప్పుడు మనిషి పిల్లి కూడా పుల్లాగా మారుతుందని అలా మారినటువంటి వ్యక్తి. అలా మార్పు కోరుకోవాలి మనం. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మారి కర్మ మార్గంలో నడవటం ఆయన నుంచి మనం నేర్చుకోవాలి. ఎంత సిగ్గరంటే అంత సిగ్గరి. ఆడవాళ్ళతో మాట్లాడాలంటే ఇంతమంది 10 మంది ఆడవాళ్ళు కనపడితే అసలు ఆయన తలకాయ వంచుకుంటాడు, మగవాళ్ళతోనే మాట్లాడు. అలాంటి వ్యక్తి జాతిని ఊపి అవతల పడేశాడు అంతే.
ఒక్క పిలుపు, పోర్బందర్ సబర్మతి ఆశ్రమంలో కూర్చుని ఒక్క పిలుపు ఇచ్చాడంటే దేశం యావత్తు కూడా, ఇంత మీడియా కూడా లేదు ఆ రోజు, ఇంత మీడియాలో ఇన్ని ఫోన్లు ఇన్ని సౌకర్యాలు కూడా లేదు. బీబీసీ న్యూస్ లో ఇని, అప్పుడు బీబీసీ వాళ్ళు బాగా కవర్ చేసేవారట. బీబీసీ న్యూస్ లో విని ఆయన ఏది పలికితే అది అక్షరాలా పాటించేటటువంటి తెలుగు ప్రజలతో సహా, మరాఠీ ప్రజలతో సహా, సౌరాష్ట్ర ప్రజలతో సహా, నార్త్ ఇండియన్తో సహా, సౌత్ ఇండియన్తో సహా ఆమూలాగ్రం కదిలించినటువంటి వ్యక్తి. ఒక వ్యక్తిగా స్టార్ట్ అయ్యి ఒక శక్తిగా ఎలా ఎదిగాడంటే చూడండి, ఎంత కమిట్మెంట్ ఉందో చూడండి. అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి కుటుంబంలో పుట్టినటువంటి అటువంటి బాగా చదువుకున్నటువంటి వ్యక్తికే, ఎటువంటి సెగలేదు, హాయిగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తికే అంత కాంక్ష ఉంది అంటే ఆయన కారణ జన్ముడు కాదా? ఆయన కారణ జన్ముడు కాదా? ఇలా జరుగుతున్నటువంటి క్రమంలో ఆయన బారిస్టర్ పూర్తి చేసి ఇండియాకి వచ్చి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో తండ్రి లేడు, కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అన్నగారు కూడా లా చదివి ఉండటం వల్ల ఏదో కొన్ని కేసులు చేసుకుంటా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో అప్పటి వరకు కూడా మన ఇండియాని వాళ్ళు పరిపాలిస్తున్నారు, వాళ్ళ నుంచి మనం లాక్కోవాలి అనేటటువంటి ఛాన్స్ కూడా లేదు. ఆయన బ్రతుకు తెరువు కోసం ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి దస్తావేజులు రాయటం అంటారే, అర్జీలు రాయటం అంటారే, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇప్పటికీ ఒక మహిళ కూర్చుని అర్జీలు రాస్తూ ఉంటుంది. మీరు గమనిస్తే ఎంఆర్ఓ గారికి ఏదైనా లేఖ సమర్పించుకోవాలంటే ఎలా రాయాలో తెలియక మహారాజశ్రీ అని బిగించేసి రాసేటటువంటి లేఖకులు అక్కడ ఉంటూ ఉంటారు, అర్జీలు విన్నపాలు రాయడానికి. అటువంటి దాన్ని, అటువంటి పని కూడా చేశాడు ఆయన. ఎగువ మధ్య తరగతి కుటుంబంలో పుట్టి బారిస్టర్ చదివి, లా చదివి, లాయర్గా ఉంటూ బ్రతుకు తెరువు కోసం అర్జీలు రాసేటటువంటి పని కూడా ఇండియాలో చేశాడు. ఆ క్రమంలో వాళ్ళ అన్నగారికి తెలిసినటువంటి ఒక కుటుంబం దక్షిణాఫ్రికాలో, అది కూడా ఒక ముస్లిం కుటుంబం, పెద్ద వ్యాపారాలు చేసేటటువంటి కుటుంబం. దక్షిణాఫ్రికాలో వాళ్ళ యొక్క వ్యాపార లావాదేవీల మీద కొన్ని కోర్టు కేసులు ఉండటం వలన అక్కడ ఉన్నటువంటి లాయర్లు ఎవరు కూడా సరిగా ఆ నాలెడ్జ్ ఉపయోగించి ఆ కోర్టు కేసు నుంచి బయటపడలేని పక్షంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడున్న వాళ్ళకి ఫేవర్గా మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడి నుంచి ఏదైనా లాయర్ తీసుకెళ్తే బాగుండు అనేటటువంటి క్రమంలో ఎంతో మంది లాయర్ని ఆయన తీసుకెళ్ళినటువంటి సందర్భంలో వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వటానికి పూర్తిగా ఈయన కేసు కూడా అప్పచెప్పలా, ఆ లాయర్లకి అసిస్టెన్స్ ఇవ్వటానికి మహాత్మా గాంధీ గారి అన్నగారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ తో దక్షిణాఫ్రికా వెళ్ళాడండి.
ఇక్కడ లైఫ్ టర్న్ అయింది. అందుకని మనం we have to wait. మనం ప్రతిదానికి కుంగిపోవాల్సినటువంటి అవసరం లేదు. చూసారా, ఎప్పుడు భగవంతుడు ఎక్కడ ఎలా తిప్పుతాడో మనం ఓపికగా ప్రయాణం చేయడమే. ఆయనలో ఉన్నటువంటి నేర్పు ఓర్పు ఏంటో తెలుసా? మనం ఆధ్యాత్మిక చింతనలో మనం ఎలా ఓర్పుగా, నేర్పుగా, ఎంతో కన్సిస్టెన్సీగా, శాశ్వతంగా ఒక సాధనా క్రమాన్ని మనం ఎలా అలవర్చుకుంటున్నామో, ఒక స్తోత్రం చదవాలన్నా, ఒక ప్రార్థన చేయాలన్నా, ఒక పూజ చేయాలన్నా ఎంత భక్తిపరంగా ఒక రోజు చేసి రెండో రోజు చేయకోకుండా కాకుండా కొన్ని సంవత్సరాల నుంచి ఆధ్యాత్మిక సాధనలు ఎలా లాక్కుంటూ వస్తామో, అలాగే ఆయన జీవితాన్ని కూడా చాలా సాధనాపరంగా, చాలా జాగ్రత్తగా, ఎక్కడా కూడా డిప్రెస్ అవ్వకుండా, కుంగిపోకుండా వచ్చిన సందర్భం అన్నమాట. దక్షిణాఫ్రికా వెళితే అక్కడ పరిస్థితి ఏమిటి అని అంటే, అక్కడ దిగాడు ఆయన. ఆయనకి కావాల్సిన ఏర్పాట్లు ఆ సాయిబు గారు ఏదో చేశాడు, మొత్తానికి బాగానే చూసుకుంటా ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కేసుకు సంబంధించినటువంటి విషయాలన్నీ స్టడీ చేద్దాము అనుకుంటే ఒక చోట నుంచి మరో చోటకి ప్రయాణం చేయాల్సినటువంటి క్రమంలో ఆయన ఒక స్టేషన్లో ఎక్కితే ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకుని బయలుదేరితే కొద్దిసేపటికే టీసీ వచ్చి, "Come on, you are a black, you are a coolie Indian." అక్కడికి పరిస్థితి ఏంటో తెలుసా? దక్షిణాఫ్రికాలో తెల్లవాళ్ళు ఏలుతున్నారు. దక్షిణాఫ్రికాలో తెల్లవాళ్ళు, ఈ బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఏలుతున్నారు. ఈ అఖండ భూభాగంలో మూడొంతులు అసలు తెల్లవాళ్ళే ఏలారు అన్ని దేశాలు కూడా. అటువంటి క్రమంలో you are a coolie Indian, you are a black, నువ్వు ఫస్ట్ క్లాస్ లో కూర్చుంటానికి వీల్లేదు, ఇక్కడంతా తెల్లదొరలు కూర్చునేటటువంటి ప్రదేశం, నువ్వు దిగిపో అంటే, నేను దిగిపోవడం ఏంటి? మొదటి తరగతి టికెట్ నాకు ఎందుకు అమ్మారు? క్వశ్చన్ అక్కడ స్టార్ట్ అయింది. అది బీజం. క్వశ్చన్ వేయటం అక్కడ స్టార్ట్ చేశాడు ఆయన. ఆ క్వశ్చన్, క్వశ్చన్, క్వశ్చన్ ఎంతవరకు తీసుకెళ్ళిందని లేదు. అయినా నువ్వు కొనుక్కుంటాం నీ పొరపాటు, వాళ్ళు అమ్ముతారు, కానీ నువ్వు దీనిలో ఎక్కకూడదు. అయినా నువ్వు దిగి వెళ్ళిపోయి థర్డ్ క్లాస్లో కూర్చో. లేదు, నేను వెళ్ళను, ఖాళీ చేయండి, నాకెందుకు టికెట్ అమ్మారు? ఏంటి తేడా? నల్లగా ఉన్నవాడికి ఒక ఇది, తెల్లగా ఉన్నవాడికి ఇది. ఇక్కడ మనం కులాల కుమ్ములాటలు కొట్టుకుంటున్నామే, అక్కడ నలుపు వాళ్ళు తెలుపు వాళ్ళు అని చెప్పి అది ఆ భేదం వాళ్ళకి. అటువంటి పరిస్థితుల్లో మంకు పట్టుతో కూర్చుంటే ఆయన్ని ఆ Cape town, good hope town ఏదో ఉంది, ఆ స్టేషన్ దించేశారు. బలవంతంగా బయటకు తోసేశారు. అర్ధరాత్రి సామాను విసిరి బయట కొట్టారు. చలి, అసలే ఆ చలి దేశంలో ఎక్కువగా మాంసాహారం తింటేనే బతుకుతారు, శాకాహారం చాలా తక్కువ. ఈయన శాకాహారి, బక్కగా ఉండేవాడు, పీలగా ఉండేవాడు. ఒంటరిగా స్టేషన్లో కూర్చున్నాడు. ఆ వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి పోలీసు వాళ్ళు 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 వస్తే నేను వెళ్ళడానికి వీల్లేదు, నాకు స్టేషన్ ఇన్ఛార్జ్ వచ్చి సమాధానం చెప్పాలి. పట్టుదల స్టార్ట్ అయిపోయింది. అప్పటి వరకు సిగ్గు సిగ్గుగాను ఇతరులతో మాట్లాడాలంటే భయపడేటటువంటి గాంధీ గారు ఆనాడు గళమెత్తాడు. రావాల్సిందే, దిగి రావాల్సిందే, నీ జనరల్ మేనేజర్ ఎవరో నాకు సమాధానం చెప్పాల్సిందే అని. ఈ విషయాలన్నీ అక్కడ ఉన్నటువంటి వీళ్ళ కంపెనీ అధినేతకి తెలవటం, పొద్దున్నే కల్లా వాళ్ళంతా రావటం, ఎక్కడెక్కడ వాళ్ళంతా రావటం, ఈయనకి సపోర్ట్గా నిలబడటం, ఆ టౌన్లో ఆ స్టేషన్లో వెయిటింగ్ హాల్లోనే తెల్లవార్లు కూర్చున్నాడు. అప్పుడు స్టేషన్ మాస్టర్ వచ్చి అపాలజీ చెప్పి, ఇటువంటి పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయి, ఒక సంఘటన కాదు, రెండు సంఘటనలు కాదు, ఇది మార్చడానికి వీలు లేనటువంటి వ్యవహారం, మీరే సర్దుబాటు చేసుకోవాలని వాళ్ళు వీళ్ళు వచ్చి నచ్చజెప్పిన తర్వాత అందరూ మనుషులుగానే పుట్టాం కదా, వాడు తెల్లగా ఉన్నంత మాత్రాన నేను నల్లగా ఉన్నంత మాత్రాన మనుషులు కాకుండా పోతామా, ఏంటి వేరియేషన్ అసలు, ఏంటి పరిస్థితులు అని చెప్పి అప్పటికే దక్షిణాఫ్రికాలో వెళ్ళి స్థిరపడినటువంటి ఇండియన్స్ అందరినీ ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేసుకుంటా వచ్చారు. ఏంటి ఇక్కడ ఉన్న పరిస్థితులు అంటే చాలా అగమ్యగోచరమైన పరిస్థితులు. బ్రతకడానికి వచ్చాం, నోరు మూసుకుని బ్రతకడం తప్ప రెండో అవకాశం లేదు. తెల్లవాళ్ళని ఎదిరించామా శిరచ్ఛేదమే, మనకి ఎటువంటి హక్కులు లేవు. మీకు తెలుసో లేదో ఓటు హక్కే లేదు. దక్షిణాఫ్రికా అనేటటువంటి ఒక నల్ల జాతీయుల కంట్రీని వాళ్ళు ఆక్యుపై చేసుకుని మన ఎలా ఆక్యుపై చేసుకున్నారో ఏలుతున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ మహిళలు చదువుకునేటటువంటి హక్కే లేదు, మహిళలకు ఓటు హక్కే లేదు. ఇంకా మనం మైగ్రేట్ అయి బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు ఏదైనా అడిగితే మనం పంపించేస్తారు తప్ప ఇక్కడ ఉండటానికి వీలు లేదు. ఇలా ఉందా ప్రపంచం, ఇలా ఉందా అని అప్పుడే ఆశ్చర్యపోయాడు. అప్పుడు కలిగి.